సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో స్లాట్ బుకింగ్ కన్నా పదుల సంఖ్యలో ఎక్కువ డాక్యుమెంట్స్ ఉండడంపై విచారణ చేపట్టామన్నారు A C B D S P Srinivas Reddy. Sub registrar ఆఫీసుల్లో డాక్యుమెంట్స్ రైటర్స్ ఉండడంతో ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేస్తామన్నారు ACB డీఎస్పీ. మేడ్చల్ జిల్లా సూరారంలోని Qutubullapur Sub Registrar ఆఫీసులో ACB అధికారులు సోదాలు నిర్వహించారు. ఏకకాలంలోనే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అంతటినీ తనిఖీ చేశారు. సోదాల టైంలో సిబ్బందిని ఆఫీస్ లోపలికి అనుమతించలేదు. డాక్యుమెంట్స్ రైటర్స్ అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలపైనే దర్యాప్తు అధికారులు ఫోకస్ పెట్టారు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులోని ఓ రూమ్లో డాక్యుమెంట్ రైటర్స్లను ప్రశ్నించారు అధికారులు.
సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవినీతి బాగా జరుగుతుంది. రిజిస్ట్రేషన్స్ చేసే సందర్భంగా పబ్లిక్ని ఇబ్బంది పెట్టుకుంటూ డబ్బులు ఎక్కువ డిమాండ్ చేస్తూ రిజిస్ట్రేషన్స్ చాలా డిలే చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ రావడం వల్ల ఈరోజు Qutubullapur Sub Registrar ఆఫీస్లో సర్ప్రైజ్ చెక్ చెక్ చేయడానికి రావడం జరిగింది. మేము వచ్చేసరికి చాలా దాదాపు వంద మంది పబ్లిక్ ఉన్నారు వెయిట్ చేసుకుంటూ. అలాగే మాకు ఒక పద్నాలుగు పదిహేను మంది డాక్యుమెంట్ రైటర్స్ కూడా లోపల ఉండడం కనబడింది. వాళ్ళందరినీ కూడా పట్టుకొని వెరిఫై చేస్తున్నాము. అలాగే పబ్లిక్ చాలామంది ఉండడం వల్ల వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి కామన్ పబ్లిక్ ఎవరైనా ఉండేదంటే పని అయిపోయిన వాళ్ళని బయటికి పంపించేయడం జరిగింది. పని కావాల్సిన వాళ్ళని ఆపాము. ఇప్పుడు అది కూడా ఇప్పుడు వర్క్ కూడా రిజిస్ట్రేషన్స్ వర్క్ కూడా కంటిన్యూ చేయడానికి మేము ఎఫర్ట్స్ చేస్తున్నాము. తర్వాత లోపలంతా కూడా చెక్ చేసాము, డబ్బులు ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పేసి. డబ్బులు మాత్రం ఏం దొరకలేదు. డాక్యుమెంట్స్ మాత్రం ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ డాక్యుమెంట్ రైటర్స్ చేతిలో ఉన్నాయి. అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. డైరెక్ట్ డాక్యుమెంట్స్ ఎప్పుడైనా కానీ పబ్లిక్ తీసుకురావాలి, డైరెక్ట్ వాళ్ళు వచ్చేది ఉంటే రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంది. కానీ అలా కాకుండా డాక్యుమెంట్ రైటర్స్ పట్టుకొని వస్తేనే ఇక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తుంది. దాని మీద మేము సమగ్రమైన విచారణ జరిపి ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేయ రాయడం.